నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వైభవంగా ముగిసిన శ్రీశ్రీశ్రీ అనంతపురం గంగమ్మ తల్లి జాతర మహోత్సవం భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించుకున్న లక్షల సంఖ్యలో భక్తులు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి జాతర మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. తిరునాళ్ల మహోత్సవానికి రాష్ట్రం నలుమూలల నుండి లక్షల సంఖ్యలో భక్తులు ఇచ్చేసి అమ్మవారి సన్నిధిలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. తిరునాళ్ల మహోత్సవంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు గురి కాకుండా సంబంధిత అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. జాతర మహోత్సవాన్ని ఉద్దేశించి ఆలయ కార్యనిర్వహణాధికారి కె శ్రీనివాసులు మాట్లాడుతూ శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి జాతర మంగళ, బుధ, గురువారం మూడు రోజులు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందని, ఈ జాతర మహోత్సవం విజయవంతంగా ముగియడానికి తోడ్పడిన సంబంధిత అధికారులకు, ప్రజాప్రతినిధులకు, అనధికారులకు, ప్రజలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం సేవా టికెట్ల ద్వారా అత్యధిక ఆదాయం రావడం జరిగిందని తెలిపారు. శ్రీ అమ్మవారిని నమ్ముకొని ఏ కార్యం చేసినా అది దిగ్విజయంగా నెరవేరుతుందనే విశ్వాసం ప్రజల్లో ఉందని, అమ్మవారిని నమ్మి సేవించిన వారికి వెన్నంటి ఉండి కాచి కాపాడుతుందని, అమ్మవారిని నమ్ముకున్న వారికి ఎలాంటి కష్టాలు దరికి రావని నమ్మకం భక్తుల్లో ఉన్నందున సంవత్సరం సంవత్సరానికి తిరునాళ్ల మహోత్సవం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
కాదమ్మా, మీరు చూస్తాను కదా వెనకనే.
జాతర ఈ నెల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో అత్యంత వైభవంగా జరిగినది. సదరు జాతరకు వచ్చే భక్తాదులకు ముందు అంచనాగా అన్ని డిపార్ట్మెంట్ శాఖ ఉన్నతాధికారులతో జిల్లా మంత్రివర్యులు వర్యులు గౌశ్రీ మండిపల్లి ప్రసాద్ రెడ్డి గారి సలహాలు సూచనల మేరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులకు త్రాగునీటి, మంచినీటి సౌకర్యము, మజ్జిగ ప్యాకెట్స్, క్యూ లైన్స్, పార్కింగు వగైరాలన్నీ ఏర్పాటు చేసినాము. ఈ జాతరలో అత్యధికంగా సామాన్య భక్తునికి చాలా పెద్దపీట వేసినాము. మిగతా వారికంటే ఎక్కువగా సామాన్య భక్తులకు సులభంగా అమ్మవారి దర్శనము కావాల్సిన ఏర్పాట్లు ఏర్పాటు చేసుకున్నాము. వాటిలో మేము సక్సెస్ అయినాం కూడా అని గౌరవంగా చెప్పుకున్నాము. అదంతా శ్రీ అమ్మవారి ఆశీస్సులని అనుకుంటున్నాను. ఇకపోతే ఈ మూడు రోజులు జాతర విషయంలో గత సంవత్సరంలో వచ్చేసి గత సంవత్సరంలో సేవా టికెట్లు తాత్కాలిక హుండీ ద్వారా పన్నెండు లక్షల ముప్పై ఐదు వేల అరవై రెండు రూపాయలు ఆదాయం రాగా, ఈ సంవత్సరము పదిహేడు లక్షల తొంభై ఆరు వేల నాన్నూట ఇరవై రూపాయలు ఆదాయం వచ్చినది. దాదాపుగా ఐదు లక్షల అరవై నాలుగు వేల చిల్లర ఆదాయం అత్యధికంగా వచ్చిందని మీకందరికీ నేను మనసు చేశాను. ఈ జాతరకు సాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీ గంగమ్మ దేవత ఆశీస్సులు వాళ్ళకి ఎల్లవేళ కలగాలని, ఇంకా ముందు ముందు ఈ దేవస్థానం అభివృద్ధికి వాళ్ళు ఎంతో సహాయ సహకారాలు అందించాలని వారి పేరు పేరున కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు దాదాపుగా మన అమ్మవారిని దర్శనం ఎంతమంది చేసుకోవడం జరిగింది?
దాదాపు ఐదు లక్షల మంది వచ్చిండొచ్చు నుంచి అని అనుకున్నాను సార్.
ఐదు లక్షలు.
అవును,
మరి ఇక్కడ ఈ జాతరలో ఏదైనా అవాంఛనీయ సంఘటనలు ఏమైనా చోటు చేసుకోవడం జరిగిందా?
ఏమి లేదు సార్, అమ్మవారి దయ వల్ల అలాంటి వాటికి ఆస్కారం లేకుండా ఉంది.
ఎలా బందోబస్తు ఏ విధంగా మీరు ఇక్కడ ఏర్పాటు చేశారు?
పోలీసు పోలీ పోలీసులు బందోబస్తు చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు సార్. అది బందోబస్తు ఏర్పాటు గురించి ఎస్పీ గారు స్వయంగా వచ్చేసి అందరికీ దిశానిర్దేశాలు జారీ జారీ చేసినారు.
ఓకే.
దాని ప్రకారమే అందరూ కూడా వాళ్ళ స్టాఫ్ కానీ మేము కానీ ఆ విధంగానే నడుచుకున్నాము. కాబట్టి ఎవరికి ఎలాంటి కూడా ఇబ్బంది లేకుండా జాతర ముగిసిందని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్.
ఈ సంవత్సరం
ఇక్కడ
అభివృద్ధి పనులు ఈ మంత్రి గారి హయాంలో ఏమేమన్నా జరిగినాయి?
ఈ మంత్రి గారి హయాంలో వచ్చేసి కలర్స్ వేయించాం సార్, ఒక పన్నెండు లక్షలు పెట్టేసి పోయిన సంవత్సరము. ఈ సంవత్సరం కూడా నాలుగు లక్ష నాలుగు కోట్ల చిల్లరకి ఎస్టిమేట్స్ తీసుకున్నాము. మినిస్టర్ గారు కూడా ఎండోమెంట్ మినిస్టర్ మాట్లాడి ఆ పెద్దవాళ్ళు తీసుకురమ్మని విజయవాడకి రమ్మని చెప్తున్నారు. కాబట్టి విజయవాడకు వెళ్తాము. వెళ్ళినప్పుడు అవి తప్పకుండా నెక్స్ట్ జాతర కల్లా దేవస్థానంలోకి ఏదో ఒక విధంగా అభివృద్ధి పనులు చేస్తానని, మంజూరు నిధులు మంజూరు చేస్తానని, కోనేరు కావచ్చు, రాజగోపురం కావచ్చు, డార్మెంట్ రూమ్స్ కావచ్చు, ఇవన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పి నిన్న మూడవ రోజు జరిగిన సమావేశం కూడా వాగ్దానం చేశారు. తప్పకుండా ఆయన చేయిస్తానని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఆ అమ్మవారి దయ వలన కంప్లీట్ కావాలని ఆ సందర్భంలో నేను కోరుకుంటున్నాను సార్.
మేము
సార్, ఇప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకునేటప్పుడు ఇక్కడ ప్రైవేటు వ్యక్తులను కొంతమందిని మీరు ఏర్పాటు చేయడం జరిగిందనేది ప్రజలు,
ప్రైవేట్ భక్తి ఏం లేదు సార్, వాలంటీర్గా
ఆ వ్యక్తులు కొంచెం దౌర్జన్యం కూడా చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి ఇక్కడ.
తెలుసా మేమైతే సార్ ధార్మిక పరిస్థితుల్లో వాలంటీర్గా మేము చేస్తాము, అమ్మవారి సేవ చేసుకుంటామనే వాళ్ళకి అవకాశం కల్పించాము. అంతేగాని దౌర్జన్యంగా వాళ్ళకైతే మేము అవకాశం ఇవ్వలేదు sir.
Okay
okay.
okay sir. Sir, చివరిగా మీరు ఈ జాతర విజయవంతం కావడం పైన మీరు ఏ విధంగా అభినందనలు తెలియజేస్తారు ప్రజలకు?
అందరికీ సార్ ఈ జాతర ఇంత మంచిగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒడిదుడుకు లేకుండా ప్రశాంతంగా జరిగింది. కాబట్టి మమ్మల్ని కాదు ప్రతి ఒక్క భక్తుని, దేవస్థానానికి వచ్చిన ప్రతి భక్తుని అడగండి, వాళ్ళు ఏ విధంగా దర్శనం చేసుకున్నారు, క్యూలైన్ ఏం చేసినాం అనేది మీరు ఆ విధంగా విచారిస్తే మేము చెప్పేదానికంటే భక్తులు చెప్పేదే బాగుంటుంది సార్.